అందరికీ నేను ఎక్కడికి వచ్చానని చూస్తున్నారా? చుట్టాలింటికి వచ్చానండి. చూసారా, ఇల్లు కొత్తగా కట్టారు. మొన్న గృహప్రవేశానికి రావడం కుదరలేదు. ప్లస్ బుజ్జి కృష్ణయ్య వచ్చేసి కామన్ బాత్రూము. చూడండి ఎంత బాగుందో ఇల్లు. లేట్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. ఇలా కట్టుకోవాలండి సిటీలో ఈ మాత్రము. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంది దీనికి. ఫస్ట్ బెడ్రూము, కామన్ బాత్రూము ఇది వచ్చేసి ఇలా. నెక్స్ట్ దేవుడు గది, డైనింగ్ హాలు. సరే, ఇది థర్డ్ బెడ్రూము.
నేను ఏం చేయమంటావు, నన్ను చూసి అది నేర్చుకుని అలా తయారైంది.
బయట బాల్కనీ. సిటీలో మాత్రం ఉండాలి కదా. వీళ్ళని ఎక్కడో చూసినట్టుందా, జగదాంబ గుడి గుడికి వచ్చారు కదా మా అక్క వాళ్ళు, వాళ్ళనమాట.
ఎంతమంది అయ్యారు సబ్స్క్రైబర్స్?
హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
మేము వచ్చామని పూరి చేసేస్తున్నారు.
అమ్మాయిలారా?
అమ్మా ఏ పోలే.
వీళ్ళు
ఉండాలండి. చూసారుగా, ఇది
సత్తుపల్లిలో డ్రామాలు వేసేవాడు కదా, లంక లంకిణిలో వాడు కదా
మీకు ఎందులో వచ్చింది?
మాసాలు మూడు చీరలు మరి మన కంచం అయితే నాలుగు రావాలి, పొద్దుస్తమానం చేస్తే కానీ నాలుగు వస్తుంది.
గది అయితే ఒక రూమ్ అంత వచ్చిందండి. చూసారుగా, ఇలా ఉండాలి. చూసారా, దేశ నాయకుల ఫోటో పెట్టుకున్నారు.
ఇది ఎంత ఒడుక్కి నాలుగు రోజుల ముందు వచ్చింది.
మీ వాడు మామూలుడు కాదు ఇక, మొత్తం దేశ నాయకులు ఫోటో పెట్టిండు ఇక.
అన్నీ అవే.
హీరో.
చూసారా, అసలు ఎక్కడైనా సెల్ఫ్లలో భగవద్గీత ఇవన్నీ పెడుతున్నాం అసలు మనం, దేవి భాగవతం. ఇప్పుడు పిల్లలకి ఇవి ఏంటో తెలుస్తున్నాయా?
మీ ఇల్లు రిపేర్ చేస్తారు, తర్వాత రమ్మంటే వస్తాం మేడం.
తెలియాలండి. ఇట్లా సెల్ఫ్లలో పెట్టుకోవాలి.
ఇల్లు రిపేర్ చేస్తారు.
షోకేసులో బొమ్మలతో పాటు వీటిని కూడా చాలా బాగా నచ్చింది ఇవైతే నాకు. ఇలా పెట్టుకుంటాం.
వాళ్ళు బాగున్నారా?
ఇంటి అటు పక్క ఫ్రంట్ చూసాం కదా, కిచెన్ పక్కన చూడండి, ఇటు పక్క వాషింగ్ ఏరియా. మొక్కలు గార్డెనింగ్ అయితే బాగుంది, చక్కగా సూపర్ ఉంది. మొక్కల సెలక్షన్ బాగుంది అక్క.
దోమలు టీనా కాఫీయా మీరు?
ఏం దాగమక్క. చూడండి గార్డెన్.
ఈ స్టాండ్లే చాలా
ఇది మా పాతింట్లో ఉన్న చెట్టు.
ఏది ఇదా?
కింద కింద చెట్టు
సీతాఫలం చెట్టు.
అది. ఈ స్టాండ్లే చాలా కాస్ట్ చేయించాను.
చేయించా.
చూసారా మొక్కలు? మన పల్లెటూరులో కన్నా కూడా
ఎంత ఒకటి
అదే అదే
సూపర్. పొట్ల తీగ అక్క ఇది. పొట్ల తీగ చూసారా?
మాగానే పొట్ట తీసు.
పొట్ల తీగ చూసారా?
ఓ మొన్నైతే మొత్తం తెంపుకొని పోయారు కాయలు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆ పైన అదొకటి ఉంచేసారు.
చూడండి మొక్కలు. కింద చూసారా? కింద మాత్రం సూపర్గా ఉంది.
అక్కడ చూడు, ఆ కాయ వాడికి అందలేదు. ఇది వచ్చేస్తుంది. ఇగో ఈ ఒక్క కాయ ఉంచారు,
ఏది?
అది అందలే వాడికి.
ఓ పొట్లకాయ ఉంది చూసారా? పొట్లకాయ అందలేదట. మొన్న ఇక్కడ ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ జరిగేసరికి అందరు చుట్టాలందరూ కోసుకెళ్ళారట. చూడండి ఎంత బాగుందో చక్కగా గార్డెన్ మొక్కలు కూడా పెట్టారనమాట. పైన ఫ్లోర్కి వచ్చామన్నమాట. చూడండి
ఇదంతే ఇదే
పర్లేదు పర్లేదు.
పెంట్ హౌస్ పైన ఇది.
డబుల్ బెడ్రూమ్
చూడండి పెంట్ హౌస్ చాలా బాగుంది ఇది.
కానీ పెద్దది. సంధ్య కట్టేసావా?
చాలా స్పేస్ ఉందిగా.
ఇదేంటంటే ఏమైనా చిన్న చిన్న బర్త్డేలు అవి చేసుకుంటే నా మాది కూడా నారుకే.
చూసారా కీరా మొక్కలు? మనం పల్లెటూరులో ఉండి చేయలేకపోతున్నాం, వీళ్ళు సిటీలో ఉండి చేస్తున్నారు. చూడండి ఇదేం తీగ?
ఫస్ట్ నేను ఇది పెడదాం అనుకున్నా.
ఇదేం చెట్టు మరి తెలియదు, ఇది అదే వచ్చింది.
అవునా, గుమ్మడి తీగగా ఇది.
ఇది ఏమైనా కాయ పూస్తే తెలుస్తుంది అనుకుంటా మరి నాకు ఐడియా.
ఇది మంచి గుమ్మడి తీగ.
అందుకే తీయలేదు, అది అలాగ ఉంచా.
మంచి గుమ్మడి తీగ ఇది.
అది గ్రీన్ పీస్ ఎండిపోయింది, దాన్ని మళ్ళీ వస్తుంది, చిగురు వస్తుంది.
ఆహా, గ్రీన్ పీస్ చూసారా మొక్కలు? అని నాకు
అయ్యో, అయితే మీకు లైట్ పెట్టాను సరిగ్గా.
పర్వాలేదు. చూడండి
ఇక్కడ ఆవాలు వేసాను,
ఆవాలు,
ఆవాలు, ఇది వెల్లుల్లి, అది ఆలు, ఇది ఇంకా హార్వెస్ట్ అయిపోయింది.
వెల్లుల్లి ఆలు వంద రోజులకు వస్తాయిగా.
ఇది ఇంకా ఆల్మోస్ట్ ఎండిపోయింది నారు.
అవును అవును వస్తాయి.
ఇది మిరపకాయలు, ఇది తక్కువ కారం ఉంది, అక్కడ ఇంకొక ఎక్కువ కారం ఉంది.
ఎక్కువ కారం ఉంది. ఆకుకూరలు ఇవి ఇవి బాగుంటాయి అసలు
కానీ ఏంటంటే సడన్ గా లేడీస్
ఇది ఆకుకూరలు, ఇది టమాటా చెట్లు వచ్చాయి ఇప్పుడు.
వీటిలలో ఆకుకూరలు మొత్తం. ఆ.
దాని యూట్యూబ్
చెప్పారు
లిల్లీ చెట్టు చూసారా? లిల్లీ చెట్టు
నాలుగు సార్లు కూడా రాలేదు నేను.
రాలే
నాలుగే పెట్టాను.
వెళ్ళేవాళ్ళు ఆకు మార్కెట్ వాళ్ళు.
స్టాండ్లు బాగున్నాయి. స్టాండ్లతో ఇట్లా చక్కగా ఉన్నాయి చూసారా?
పోయింది, అన్ని చెట్లు పోయింది. నిమ్మ చెట్టు పోయినాయి, దెబ్బ చెట్టు, సీతాఫలం ఒక్కటే మిగిలింది పాత చెట్లలో.
సీతాఫలం ఉన్నాయి కదా.
బయట గన్నేరు చెట్టు, మందార చెట్టు అవి బయట.
ఇంటి ముందు
సేమ్ కింద పోర్షన్ లానే పైన డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ బాగుంది కదా ఇలా చాలా బాగుంది.
ఎన్ని మందార చెట్లు అంటే చాలా రకాలు ఉండేవి. పాత అన్ని పోయినాయి. నిమ్మ చెట్టు నాలుగు చెట్లు పోయినాయి, పెద్ద చెట్టు పోయింది.
మేము మొన్న వెళ్ళొచ్చాం. లాస్ట్ మంతే మాకు విపరీతమైన వేడి ఉంది.
మీకు ఎలా ఉంటుంది సత్తుపల్లి
గైరా తక్కువ
సేమ్ పైన ఉన్న పోర్షనే కింద ఉన్న పోర్షన్ కూడా అండి.
తీర్థ తీర్థ వెళ్ళాను మేము అక్కడే సత్తుపల్లిలో ఉన్నాం.
Double double bedroom and kitchen.
సంక్రాంతికి వెళ్ళాం, వన్ వీక్ అక్కడే ఉన్నాం.
ఇది ఇల్లు వచ్చేసి శుభలేఖ సుధాకర్ గారు వాళ్ళ ఓన్ బ్రదర్ ఇల్లు అనమాట.
మళ్ళీ ప్లేస్కి వచ్చారు జనం. సంక్రాంతి రాజమండ్రి రోడ్లు పట్టలేదు.
ఆయన గారైతే ఊరెళ్ళారు కదా, ఆయన గారైతే ఊరెళ్ళారనమాట.
ఆ మా మామయ్య కొడుకు తెలిసే ఉంటాడు, రామకృష్ణ శ్రీను కాసు తెలుసు అందరికి.
మా వారు క్లా వాళ్ళిద్దరు క్లాస్మేట్స్, వాళ్ళ మాధవక్కకి మామయ్య
నాకు మా చెల్లెలు ఉండేది అక్కడ,
అదే వీధిలో దుర్గా కాన్వెంట్,
కొడుకు ప్లస్ వాళ్ళిద్దరు కూడా క్లాస్మేట్స్ అనమాట.
దుర్గా కాన్వెంట్ అన్నమాట.
దుర్గా కాన్వెంట్.
ఆ, మాకు బాగా
ఓకే ఓకే.
స్ట్రక్చర్ వేసారు.
రథం వీధి
ఇదేమో ఆయన గౌరు వెంకటరెడ్డి మా అల్లుడు,
చెన్నకేశవ స్వామి టెంపుల్, చెన్నకేశవ స్వామి టెంపుల్
కరెక్ట్.
ఆయన వాస్తు మొత్తం నేను ఇలా ఉండాలి ఇలా అని గీసిస్తే ఆయన ఇలా చేశారు.
కింద శివాలయం ఉంది. ఆ శివాలయం అతనే కొప్పర్తి శ్రీను అని మా మామయ్య.
మా హాల్
నేనైతే శుభలేఖ సుధాకర్ గారి వాళ్ళ సొంత తమ్ముడింట్లో ఉన్నాను,
మా
సెవెంటీన్ ఇంటూ థర్టీ త్రీ
తమ్ముడింట్లో ఉన్నాను అనమాట. అంటే వీళ్ళు మా అక్క వాళ్ళ ఇంట్లో రెంట్కున్నారు, అందుకని అవన్నీ చూపించు.
అబ్బాయి
ఎక్వేరియం అండి, చూసారా ఎట్లా ఉందో? మత్స్యంత్రం ఉందంటే ఇక్కడ ఎక్వేరియం కూడా చూడండి. మంచి ప్లాన్తో కట్టావు అక్క నువ్వు మాత్రం. పగలు రావాల్సింది నేను.
తులసిని తీసుకో.
అరటికేల చూసారా? తినేదక్క ఇదేంటి?
తినేది పెద్ద కాయలు
తినేదనా?
మా ఊళ్ళోనే కాలేదు.
తినే అరటికాయలు అంటే చూడండి. పచ్చవాయిలో అక్కవి పసుపు చూసారా? మొక్కలు చూడండి, మొక్కలు ఎట్లా ఉన్నాయో. కింద కింద ఇల్లు
త్రీ.
G plus three.
ఇది వాచ్మెన్ రూమ్.
ఈ వాచ్మెన్ ఈ అక్కదేనండి మా వారి క్లాస్మేట్. పైగా ఒకే ఊర్లో ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళు. వీళ్ళ మామయ్య కొడుకు మా వారు, అలా రిలేషను ప్లస్ క్లాస్మేట్స్ అనమాట. ఫంక్షన్కి రాలేదు, ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఓకే మరి బాయ్ బాయ్. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నామండి మళ్ళీ ఒక్కొక్కరింటికి.
బాయ్.
బాయ్ చెప్తుంది అక్క. ఇంకో అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట మేము.
నేను మిషన్ మీదే బతికాగా, ఫస్ట్లో మిషన్ మీదే బతికా.
అదే
ఇందాక మాధవక్క వాళ్ళ అక్క వాళ్ళనమాట, అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము.
మా చిన్నప్పటి నుంచి నాకు కొంచెం మిషన్ ఉండేది.
మా లైట్ అయినా మా లైట్ అదే విద్యా విద్యా మిషన్ అది దానికి మేము
లైట్ లైట్ అవును.
ప్రసూన్ అక్క అనమాట.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు హలో
ప్రసూన్ అక్క ఇందాక వెళ్ళింది మాధవ అక్క, ఇప్పుడు ప్రసూన్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. వర్క్ చేపిస్తు దేవుడు గది అక్క వాళ్ళది. పైన బాగుంది అక్క,
అది మరి నేను ఆ మోడల్ చూసి మరీ చేయించుకున్నా.
చాలా బాగుంది. చాలా అసలు గుడిలాగా చక్కగా ఉంది, బాగుంది. కిచెన్లో వర్క్ చేస్తున్నారు, కబ్బోర్డ్స్ పెడుతున్నారు. ఏదో ఒక బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది డైనింగ్ హాలు, అది హాలు. ఇది చూసారుగా కబోర్డ్ సింపుల్గా బాగుంది. టైం ఎంత అయింది అనుకుంటున్నారా? చాలానే అయిందండి. ఎప్పుడు హడావుడిగా వచ్చి వెళ్తున్నాం అనేసి మేము నిదానంగా వచ్చాం. ఇది హాల్ అన్నమాట. చూడండి ఆవు బొమ్మ చూడండి ఎంత బాగుందో. ఆవు బొమ్మ చూసారా ఎంత బాగుంది. ధాన్యం ఇదండి ఆవు బొమ్మ చూడండి.
ఇవి బాగున్నాయి.
ధాన్యము, బస్తా, కుండలు చాలా బాగుంది.
వీళ్ళు ఫస్ట్ నిర్మల్లో ఉండేవాడు, నిర్మల్లో ఉండేవాడు.
అష్టలక్ష్ములు, అష్టలక్ష్ములు చూసారా?
మీరు నిర్మల్లో ఉండేవాడుగా.
అష్టలక్ష్మి
అవును
నిర్మల్ బొమ్మలు తెచ్చిన ఒకసారి రోజు నేను పుట్ట తెచ్చింది, నాకు బాగా గుర్తు.
ఇవి అష్టలక్ష్ములే కాక
అవును,
చూసారా?
అష్టలక్ష్ములు పైన దశావతారాలు, అష్టలక్ష్ముల మధ్యలో దుర్గమ్మ.
అవి అవి చెక్క బొమ్మలు తెచ్చేది నిర్మల్లో.
ఓకే ఓకే,
దేవి నవరాత్రులు.
దశావతారాలు అనమాట. ఇక్కడ నుంచి చూడండి మత్స్య అవతారము,
అవి ఏమైనా ఆ బొమ్మలు
మా అమ్మ వాళ్ళకి ఇచ్చినవేమో మాధవి ఫ్రెండ్స్కి ఇచ్చేసుకుంది గిఫ్ట్లు.
దశ
మా మా అత్తగారు వాళ్ళకి ఇచ్చినవేమో ఎవరో ఒకరు పట్టుకుపోతారు నీ ఇంట్లో ఎందుకని మా పెద్ద ఆడపడుచు పట్టుకెళ్ళిపోయింది.
ఇవి దశావతారాలు,
ఒక బుట్ట తెచ్చి నాకు బాగా గుర్తు.
అవును,
ఆ, ఆ,
గోపికలు ఉన్నాడు కానీ కృష్ణుడు లేడు మధ్యలో.
గోపికలు. మీరాబాయిని ఎప్పుడైనా చూసారా? ఇవ్వండి మీరాబాయి.
నిర్మల్ కాదు,
నిర్మల్ కాదు.
ఇవి కొండపల్లి బొమ్మలు.
ఇవి కూడా కొండపల్లి బొమ్మలే. గణపతి దేవాలయం పక్కనే రమాదేవి ఉంటుందట.
చిన్న బాల్కనీ చూసారా?
ఇవన్నీ తిరగడం కూడా అయిపోద్ది, ఇవన్నీ తిరగడం కూడా అయిపోద్ది.
బాల్కనీ.
జన.